నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. అమ్మో, రాత్రికి రాత్రే దోచేస్తున్నారు, పట్టిస్తే 50,000. godavari జిల్లాలో అలర్ట్. ఉమ్మడి పశ్చిమ godavari జిల్లాలో మళ్లీ చెడ్డీ గ్యాంగ్ తరహా దోపిడీలు కలకలం మొదలయ్యింది. అంటే చెడ్డీ గ్యాంగ్ తరహా దోపిడీల కలకలం మళ్లీ షురు అయింది. నల్లజర్ల తణుకులో సంపన్న కుటుంబాలకు చెందిన ఒంటరి మహిళల ఇళ్లే లక్ష్యంగా దాడులు జరిగాయి. ఈ నేరాలకు పాల్పడిన నిందితులు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఒకప్పుడు చెడ్డీ, రాజస్థాన్ గ్యాంగులు ఉమ్మడి పశ్చిమ godavari జిల్లాను బెంబేలెత్తించాయి. ఆ ముఠాల పేరు వింటేనే వెన్నులో వణుకు పుట్టేవి. కరుడుగట్టిన నేరస్తులు సినీ ఫక్కీలో రాత్రివేళ తలుపులు పగలగొట్టి ఇళ్లల్లో నిద్రిస్తున్న వారిపై దాడులకు తెగబడి ఉన్నదంతా దోచుకెళ్లేవారు. తాజాగా ఈ తరహా నేరాలు మళ్లీ పురివిప్పుతున్నాయి. వారం రోజుల క్రితం ఉమ్మడి జిల్లాలోని నల్లజర్ల, 4 రోజుల కిందట తణుకులో దోపిడీకి పాల్పడ్డ నిందితులను మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ వాసులుగా పోలీసులు గుర్తించడంతో అంతా అప్రమత్తమయ్యారు. 10 రోజుల క్రితం నెల్లూరు జిల్లా కావలి, కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో దోపిడీలకు పాల్పడిన ఈ ముఠాలు ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ godavari జిల్లాలోకి ప్రవేశించినట్లు సమాచారం రావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. లాడ్జీలు, బస్టాండ్లు, ఇతర రద్దీ ప్రాంతాల్లో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. జాతీయ రహదారుల కూడల్లోనూ నిఘా పెట్టారు. ఇప్పటికే కొన్ని పోలీస్ స్టేషన్లకు, సోషల్ మీడియాలోనూ దొంగల ఫోటోలను పంపారు. వీరిని పట్టిస్తే 50,000 రూపాయల బహుమతి ఇస్తామని పోలీసులు ప్రకటన కూడా విడుదల చేయడం గమనార్హం. వీరు తొలుత రెక్కీ చేసి దొంగతనాలు చేస్తారు. ఈ ముఠా సభ్యులు ఎక్కువగా జాతీయ రహదారులు, రైలు పట్టాలు ఆనుకొని ఉండే గ్రామాల సమీపంలో మాటు వేస్తారు. అక్కడి పరిసర ప్రాంతాల్లో దోపిడీలకు పాల్పడతారు. తొలుత ఓ చోట స్థావరం ఏర్పాటు చేసుకుంటారు. కార్లలో ఎవరికీ అనుమానం రాకుండా ప్రయాణిస్తుంటారు. ఎంచుకున్న గ్రామాల్లో 1-2 రోజులు రెక్కి నిర్వహిస్తారు. ఒంటరిగా నివసిస్తున్న అనువైన ఇళ్లను ఎంచుకుంటారు. నల్లజర్ల, తణుకులో జరిగిన దోపిడీలను పరిశీలిస్తే ఈ రెండు ఇళ్లు సంపన్న కుటుంబాలకు చెందిన వారివే. అయితే అక్కడ ఒంటరి మహిళలే నివాసముంటున్నారు. ఈ ముఠా ముందుగా పసిగట్టే ఈ నేరాలకు పాల్పడినట్లు తెలుస్తోంది.